వందే మాతరం. నేను మీ journalistnavatha. Welcome to R Voice. మనం ప్రస్తుతం Vivekananda Institute of Human Excellence khammamలో ఉన్నాము. ఆడవాళ్లను ఆర్థికంగా సస్టైన్ చేయాలి అని అంటే వాళ్ళలో ఉన్న కళాకృతులను గుర్తించి అందులో శిక్షణలు ఇవ్వడం ద్వారా వారికి ఉపాధి కల్పించాలి. ఇలా చేస్తే ప్రతి ఇంట్లో కూడా ఆర్థికంగా ఎలాంటి ఇబ్బందులు రాకుండా ఉంటాయి. ఉచితాలు అనేవి ప్రజలను నిలబెట్టవు, ఉపాధి అవకాశాలు మాత్రమే ప్రజలను నిలబెడతాయనే ఉద్దేశంతో వాసుదేవరావు గారు మీ అందరికీ చాలా పరిచయం ఉన్న వ్యక్తే. ఖమ్మం నుంచి గతంలో ఎంపీగా కూడా పోటీ చేశారు. ఇప్పుడు తెలంగాణ బీజేపీకి ట్రెజరర్గా కూడా పనిచేస్తున్నారు. వారి ఆధ్వర్యంలో ఇక్కడ ఇన్స్టిట్యూట్ నడుస్తూ ఉంది. ఒకసారి అసలు ఈ ఇన్స్టిట్యూట్లో ఏం నేర్పిస్తారు, ఎంతమంది మహిళలు శిక్షణ తీసుకుంటున్నారు, ఇక్కడ ఏం జరుగుతుంది అనేది లోపలికి వెళ్ళి తెలుసుకుందాం.
Government women college, junior college పిల్లలు వీళ్ళందరూ కూడా వొకేషనల్ కోర్సెస్ నేర్పిస్తారు అక్కడ.
ఓకే.
ఉమెన్స్ కాలేజ్, గవర్నమెంట్ ఉమెన్స్ కాలేజ్లో ఆఫీస్ ఆటోమేషన్ కావచ్చు, మార్కెటింగ్ అండ్ ఇన్సూరెన్స్ కావచ్చు, రకరకాల వృత్తి విద్యా కోర్సులు నేర్పిస్తున్నారు. కానీ అక్కడ ఎటువంటి వసతులు లేకపోవడంతో, అక్కడ ఎటువంటి కంప్యూటర్ వసతి లేకపోవడంతో, దానికి సరిపడా స్టాఫ్ లేకపోతే, లేకపో ఆ యొక్క టెక్నికల్ ఎక్స్పర్టైజ్ రాక లేకపోవడంతో ఆ యొక్క principal Vivekananda institute excellence request చేస్తే ఆ పిల్లలందరినీ మూడు నెలల కా పాటు మేము ఇక్కడే పెట్టుకొని ఆ కాలేజ్ ఏదైతే చెప్పాలో అది మేము వీరికి చెప్తున్నాం. వీరు డైలీ తొమ్మిది గంటలకు వస్తారు ఇక్కడికి, త్రీ ఓ క్లాక్ ఇక్కడే ఉంటారు. ఇక కాలేజీకి వెళ్ళేది ఏమి ఉండదు.
ఓ
ఇది యాక్చువల్లీ ఉమెన్స్ కాలేజీ ఇక్కడ నడుస్తుంది ఇప్పుడు. ఈ P Government junior women's college ఇక్కడ నడుస్తుంది.
government.
ఈ త్రీ మంత్స్ దాకా వీరు ఇక్కడే నైన్ ఓ క్లాక్ వచ్చి త్రీ ఓ క్లాక్ వరకు ఇక్కడే ఉంటారు.
ఓకే
మేమే చెప్తాం అన్నీ ఇక. ఆ తర్వాత మళ్ళీ వేరే సబ్జెక్టులు అని ఉంటే నాన్ టెక్నికల్ కానీ అవి థీరీ సబ్జెక్ట్స్ ఏదైనా ఇన్సూరెన్స్ అని వాళ్ళ లెక్చరర్స్ చెప్తారు.
సార్, అసలు అంటే మీరు ఇంతకు ముందు చూస్తుంటే కుట్టు మిషన్ కానీ ఎంబ్రాయిడరీ కానీ అవన్నీ డిఫరెంట్, కానీ గవర్నమెంట్ స్కూల్ పిల్లలలో వాళ్ళు నేర్పించే కోర్సులకు సంబంధించి స్పెసిఫిక్గా వాళ్ళకు శిక్షణ ఇవ్వాలి, ఈ ఐడియా ఎలా వచ్చింది, అసలు ఇటు ఎలా టర్న్ అయ్యారు?
అంటే ఇప్పుడు దాదాపు ఖమ్మంలో మూడు కాలేజెస్ ఉన్నాయి. ఒకటి నయాబజార్ కాలేజు, తర్వాత ఉమెన్స్ కాలేజు, శాంతినగర్ కాలేజ్. ఈ మూడు కాలేజెస్లో కూడా వొకేషనల్ కోర్సులు ఉన్నాయి. అంటే ఆఫీస్ ఆటోమేషన్ కావచ్చు, ఇన్సూరెన్స్ మార్కెటింగ్ కావచ్చు. వీటన్నిటికి కూడా కొంత టెక్నికల్ ఎక్స్పర్టైజ్, కొంత కంప్యూటర్ ఇన్ఫ్రాస్ట్రక్చరు, తర్వాత IT infrastructure అవసరం ఉంది. దురదృష్టవశాత్తు ఏంటంటే ఆ కాలేజీలో ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేకపోవటం, దానిని చెప్పగలిగిన టీచర్స్ లేకపోవడంతో వీళ్ళ టీచర్స్ చాలా గొప్పవాళ్ళు, వీళ్ళ లెక్చరర్స్ చాలా గొప్పవాళ్ళు. వాళ్ళు వాళ్ళు చెప్పలేకపోయినా, వాళ్ళ దగ్గర కంప్యూటర్ ల్యాబ్ లేకపోయినా మా దగ్గరకు వచ్చి రిక్వెస్ట్ చేసి మా పిల్లలందరి భవిష్యత్తు పాడైపోతుంది, ఈ పిల్లలకి మీరు ఖచ్చితంగా మీరు ఎలాగో అనేక వందల వేల మందికి నేర్పిస్తున్నారు, మా పిల్లలు కూడా మీ పిల్లలు అనుకోండి, వీళ్ళు కాలేజీలో ఉన్నప్పుడే చిన్నప్పుడే వీళ్ళకి నేర్పిస్తే తర్వాత తర్వాత వాళ్ళు డిపెండెంట్ కాకుండా ఉంటారు. ముప్పై ఏళ్ళకు నలభై ఏళ్ళకు వచ్చి అప్పుడు నేర్చుకోకుండా ఇప్పుడే నేర్పిస్తే బాగుంటుందని చెప్పడంతో గత రెండు సంవత్సరాలుగా ప్రతి సంవత్సరం కాలేజీ పిల్లలు మా దగ్గర రెండున్నర నుంచి మూడు నెలలు ఇక్కడే ఉంటారు. ఆ సీనియర్స్ లాస్ట్ ఇయర్ ఇక్కడే ఫస్ట్ ఇయర్లో ఉన్నప్పుడు నేర్చుకున్నారు, ఆ సెకండ్ ఇయర్లో వెళ్ళిపోయారు. వీళ్ళు ఫస్ట్ ఇప్పుడు ఫస్ట్ సెకండ్ ఇయర్ అన్నమాట. ఇట్లా ఇట్లా మనం ఖమ్మంలో ఉన్న అన్ని కాలేజ్కి ఉచితంగా ఆ పిల్లలకి మనకి నేర్పిస్తున్నాం. ఈ పిల్లలందరూ వాళ్ళే.
సరే, ఈ త్రీ ఈ త్రీ మంత్స్ నేర్పించినాక మన వివేకానంద నుంచి ఏదైనా సర్టిఫికేషన్ ఉంటుందా? అది గవర్నమెంట్ కాలేజ్
వీళ్ళ దగ్గర మనం ఐదు వందల రూపాయలు సెక్యూరిటీ డిపాజిట్ తీసుకుంటాం. ఎందుకంటే ఏమాత్రం ఎంతో కొంత వాళ్ళ డబ్బులు ఇక్కడ ఉన్నాయంటే కొంచెం భయము, కొంచెం డిసిప్లిన్ ఉంటుందని ఒక మూడు రకాల టెస్టులు పెడతాం వీళ్ళకి.
భయంతో.
వీళ్ళకి ఏదైతే నేర్పిస్తున్నామో దాని మీద ఎగ్జామ్ పెడతారు. I think ninety percent దాంట్లో వాళ్ళు ఉత్తీర్ణత సాధించాలి. తర్వాత అటెండెన్స్ నైంటీ పర్సెంట్ ఉండాలి. తర్వాత ఆ బుక్ ఏమో స్వామి వివేకానంద జీవితం మరియు సందేశం, ఈ పుస్తకాన్ని వీళ్ళు ఈ నలభై రెండు నెలలు మూడు నెలలు మొత్తం ఈ పుస్తకం మొత్తం చదువుతారు. స్వామి యొక్క సందేశం, దీని మీద ఒక టెస్ట్ పెడతాం. ఈ మూడు టెస్ట్లలో ninety percent attendance ninety percent, వాళ్ళు ఎంఎస్ ఆఫీస్ అయితే ఎంఎస్ ఆఫీస్, టాలీ అయితే టాలీ నైంటీ పర్సెంట్ స్వామి యొక్క జీవిత సందేశం మీద ఒక టెస్ట్ పెడతాం. ఈ మూడులో తొంభై శాతం సాధిస్తే వాళ్ళ ఐదు వందల రూపాయలు వాళ్ళకి ఇచ్చేస్తాం, సర్టిఫికెట్ ఇస్తాం.
అంటే ఇక్కడ నుంచి వెళ్ళేలోపు విజ్ఞానం, జ్ఞానం రెండు నేర్పించేస్తారు.
స్వామివారి పరిచయం ఇది. ఎందుకంటే ఈ పిల్లలందరూ అట్లా వచ్చిన వాళ్ళు పాపం, వాళ్ళంతటా వాళ్ళు మమ్మల్ని ఎన్నుకొని వచ్చిన వాళ్ళు కాదు. వాళ్ళ లెక్చరర్స్ వాళ్ళ ప్రిన్సిపల్ మనకి రిక్వెస్ట్ చేస్తే వీళ్ళందరినీ ఇట్లా మనం నైన్ టు త్రీ ఇక్కడే ఉంటారు.
సార్, ఇందాక ఇంకొకటి మీరు మాట్లాడుతూ ప్లస్ టూ తర్వాత నిజంగా కూడా ఏదైనా జాబ్ చేసుకుంటూ మనం చదివిన చదువుకు ఆల్టర్ డిగ్రీ చేయాలి, కానీ చదువు జాబ్ చేస్తూ చేయడం వల్ల కొంచెం సస్టైన్ అవ్వచ్చు అని చెప్పారు. బై ఫ్యూచర్ వివేకానంద దీని నుంచి ఇలాంటి వాళ్లకు ఏమైనా జాబ్ రావడం కోసం కూడా ఏదైనా చేస్తారా? ఎలాంటి ఆలోచన ఉందా?
అసలు ఇప్పుడు ఇక్కడ మా దగ్గర చదువుకున్న పిల్లలు టాలీ కావచ్చు, ఎంఎస్ ఆఫీస్ కావచ్చు, మాకు ఇక్కడ జాబ్ చేయడానికి కూడా దొరకట్లేదు. ఒక్కళ్ళు కూడా మన జాబు రావట్లేదు. అయ్యేలోపే ఎక్కడో చోట ఉద్యోగాలకు వెళ్ళిపోతున్నారు. ఇప్పుడు మా భవానీ చెప్తుంది సార్ ఇంకెవరైనా చూడండి అంటే, ఇప్పుడు మన దగ్గర చదివిన పిల్లలు ఉండంటే ఎవరు వచ్చే పరిస్థితులు, అందరూ ఎక్కడో చోట ఎనిమిది వేలు పదివేలు పన్నెండు వేలు ఎక్కడో చోట ముందైతే డబ్బులు సంపాదించే పనిలో ఉన్నారు. అయితే మీరందరూ కూడా పిల్లలు, మీరు కూడా ఇప్పుడున్న కొత్త ఒరవడి ఏంటంటే కొన్ని మల్టీనేషనల్ కంపెనీస్ అమెరికాలో పెద్ద పెద్ద కంపెనీలు అసలు ఫార్మల్ ఎడ్యుకేషన్ చూడట్లే. మీరు బీ బీకామ్ చదివారా, బీటెక్ చదివారా చూడట్లే. వాళ్ళు ఒక టెస్ట్ పెడుతున్నారు, మీ అందరికి పంపిస్తాను చూపిస్తాను. లేటెస్ట్గా మన ఒక పెద్ద కంపెనీ వాళ్ళు ఏం చేస్తున్నారంటే, నువ్వు టెన్త్ ఇంటర్ కూడా అడగరాడు, ఆ టెస్ట్లో నువ్వు పాస్ అయితే చాలు, ఇక వాళ్ళు ఉద్యోగం ఇచ్చేసి వాళ్ళు నేర్పించుకుంటారు. వాళ్ళకి ఏం ఉద్యోగం, వాళ్ళకి ఏం పని కావాలో, ఏం సాఫ్ట్వేర్ కావాలో వాళ్ళు ఎంఎస్ ఆఫీస్ పడితే ఎంఎస్ ఆఫీస్ నేర్పిస్తారు. కాబట్టి నువ్వు నేర్చుకొని పనికిరాని నేర్చుకొని మూడు సంవత్సరాలు కాలేజీకి వెళ్ళి ఐదు సంవత్సరాలు యూనివర్సిటీకి వెళ్ళి అన్నీ ఇప్పుడు పోయినాయి. నువ్వు టెన్త్ అయిన తర్వాత నువ్వు లాజికల్ సెన్స్ ఉంటే, ఐక్యూ లెవెల్స్ ఉంటే, కామన్ సెన్స్తో ఆ టెస్ట్ ప్రిపేర్ అయ్యి, అంటే ప్రిపేర్ అయ్యి దానికి మళ్ళీ సిలబస్ ఏమి ఉండదు, జనరల్ క్వశ్చన్స్ వేస్తారు, నీ ఐక్యూ లెవెల్స్ టెస్ట్ చేస్తున్నారు. ఇక డైరెక్ట్ నీ జాబే, ఇంకా ఇంట్రా డిగ్రీ కూడా అక్కడ. కాబట్టి ముందు ముందు రోజులు చాలా మారిపోయి. అందుకే నేను ఏం చెప్తున్నానంటే, మేం చదివినప్పుడు అదే సిలబస్ మూడు సంవత్సరాలు, వీళ్ళు చదివేటప్పుడు ముప్పై ఏళ్ళ తర్వాత కూడా అదే మూడు సంవత్సరాల డిగ్రీ, మూడు సంవ అదే సిలబస్. అసలు ఈ రోజున బీకామ్ కావచ్చు, బీ ఒక్క సంవత్సరం కంటే ఎక్కువ చదివే కోర్సే కాదు. అసలు రోజు బడికి వెళ్ళి చదువుకునే కోర్సే కాదు. రోజు గంట రెండు గంటలో పొద్దున six to eight, eight to ten ఏదైనా ఒక చిన్న ఇట్లాంటి ఇటువంటి ఆర్గనైజేషన్స్కి వెళ్ళి ఆ సిలబస్ నేర్చుకోవటం, తర్వాత జాబ్ చేసుకోవచ్చు. లేదంటే పొద్దున జాబ్ చేసుకొని సాయంత్రం ఒక టూ అవర్స్ ఫార్మల్ ఎడ్యుకేషన్, అంటే ఎవరో గైడ్ కావాలి మీకు, ఎవరో ఒక లెక్చరర్ కావాలి, మీ డౌట్స్ వస్తే చెప్పడం కోసం ఒక టూ అవర్స్ తప్పితే ఇప్పుడున్న ఏదైతే ఈ విద్యలన్నీ కూడా, డిగ్రీలన్నీ కూడా రోజుకి సొంతంగా చదువుకోవచ్చు, ఉద్యోగం చేసుకోవచ్చు, వ్యాపారం చేసుకోవచ్చు. కేవలం ఒక రెండు గంటలు కానీ ఎవరైనా ఒక మీకు ఒక లెక్చరరు, ఒక ఒక సీనియరు డౌట్స్ క్లారిఫై చేస్తే చాలు.
Okay, thank you sir. ఇంకా సెకండ్ ఇయర్స్ ఎవరైనా మాట్లాడతారా?
వందే మాతరం.
పేరు?
జ్యోతిర్మయి.
జ్యోతిర్మయి. ఇక్కడే ఫస్ట్ ఇయర్ కంప్లీట్ చేసావా? ఏ ఊరు?
ఇక్కడే మ్యామ్, ఖమ్మం లోకల్.
లోకల్. ఎంత పర్సంటేజ్ వచ్చింది first year?
Ninety.
Ninety percentage. Okay, ఎలా ఉంది ఇక్కడ స్టడీస్ ఎలా ఉన్నాయి, కేరింగ్ ఎలా ఉంది?
చాలా బాగున్నాయి మ్యామ్, చాలా బాగున్నాయి. కేరింగ్ కూడా చాలా బాగా చేస్తారు. ఇంకా అందరూ కూడా ఫ్రెండ్స్ కూడా చాలా సపోర్ట్ చేస్తారు. మంచిగా ఉంటారు మ్యామ్ అందరూ.
ఓకే, ఇప్పుడు మీరు ఇన్స్టిట్యూట్లో చదువుతున్నారు కదా, వేరే ఇన్స్టిట్యూట్లో చదివే వాళ్ళు కూడా ఉంటారు కదా, కంపేర్ చేసినప్పుడు మీకు బెస్ట్ అనిపించిందా? వాళ్ళు ఏం చెప్పారు?
ఇక్కడే బెస్ట్ అనిపించింది మ్యామ్. అక్కడ అంతే వాళ్ళు ఎట్లా అంటే అట్లా వదిలేస్తారు. కాకపోతే ఇక్కడ ఏంటంటే ఇట్లా ఉండాలి అట్లా ఉండాలని అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తారనమాట. అంటే ప్రతి ఒక్కటి ఇలా ఉండాలి అలా ఉండాలి, బయటికి వెళ్ళిన తర్వాత ఎలా ఉండాలి, ఎవరితో ఎలా మాట్లాడాలని అన్నీ నేర్పించేవాళ్ళు.
ఇప్పుడు మీరు కూడా టాలీ ఆఫీస్ అసిస్టెంటేనా?
కాదు ma'am, insurance marketing.
Okay, మీకేం నేర్పిస్తారు? ఫస్ట్ ఇయర్లో ఏం నేర్పించారు, సెకండ్ ఇయర్లో?
M S office first ఇయర్లో నేర్పించారు, ఇప్పుడు టాలీ.
ఓహో, మీకు కూడా అదే ఉపయోగపడుతుంది. ఓకే, ఫ్యూచర్ ప్లాన్స్ ఏంటి?
బ్యాంక్ మేనేజర్ అవుదామని ma'am.
Okay, all the best.
Thank you so much ma'am.
Vande Mataram.
వీళ్ళందరూ ఫస్ట్
Vande Mataram madam.
మీ పేరు?
మేఘ్నా మేడం.
మేఘన. ఎక్కడి నుంచి వస్తున్నావు మేఘన?
ఖమ్మమే madam.
Local. Okay, first year కూడా నువ్వు ఇక్కడే చదువుకున్నావా?
అవును మేడం.
నైంటీ పర్సెంట్ వచ్చాయా?
వచ్చాయి మేడం.
ఫైవ్ హండ్రెడ్ ఇచ్చేసారా?
ఇచ్చారు మేడం.
ఓకే, ఎలా ఉంది ఫస్ట్? మీరు నువ్వు ఆల్రెడీ ఫస్ట్ ఇయర్లో ఇక్కడ నేర్చుకున్నావు కదా, ఆ స్కిల్స్ నీకు సెకండ్ ఇయర్కి ఎంత ఉపయోగపడ్డాయి? నీకు సెకండ్ ఇయర్ కంప్లీట్ అయిపోయేలోపు సార్ చెప్పినట్టు ఏదైనా జాబ్ వస్తుందనే నమ్మకం వచ్చిందా?
వచ్చింది మేడం. సెకండ్ ఇయర్ అయిపోయేలోపు జాబ్ వస్తుందన్న నమ్మకం అయితే ఉంది.
ఏం నేర్పించారు ఫస్ట్ ఇయర్లో? ఏం నేర్పించారు, ఇప్పుడు ఏం నేర్చుకుంటున్నావు?
ఇప్పుడు ఫస్ట్ ఇయర్లో ఎంఎస్ ఆఫీస్ నేర్పించారు, ఇప్పుడు సెకండ్ ఇయర్లో టాలీ నేర్పిస్తున్నారు.
ఓకే, నీకు అంటే ఇక్కడ త్రీ మంత్స్ ఆఫ్టర్ కాలేజ్ కదా, ఇక్కడ నేర్చుకున్న ఆన్లైన్వి ఆఫ్లైన్కి వచ్చేసరికి అక్కడ సబ్జెక్ట్తో ఏమన్నా కలుస్తుందా లేకపోతే అది డిఫరెంట్ వేగా ఉంటుందా?
కలుస్తాయి మేడం.
ఉపయోగపడతాయి అక్కడ కూడా?
ఉపయోగ ఉపయోగపడతాయి మేడం. టా అండ్ అకౌంట్స్లో ఉపయోగపడుతుంది. ఇప్పుడు టాలీ నేర్చుకుంటున్నాం, అది అకౌంట్స్లో ఉపయోగపడుతుంది.
నువ్వు కూడా ఆఫీస్ అసిస్టెంటేనా? Same course.
Okay.
ఎంతమంది నేర్చుకుని ఉంటారు ఫస్ట్ ఇయర్లో?
ఫస్ట్ ఇయర్లోనా మేడం? చా forty members.
Forty members నేర్చుకున్నారు. ఓకే, ఫ్యూచర్ అంబిషన్ ఏంటి?
Singer madam.
ఓ, మరొక ఏదైనా మంచి దేశభక్తి గీతం పాడతావా?
మంచి పాటలు పాడుతుంది, సింగర్,
ఒక పాట
దేశ భక్తి రావు మేడం.
సరే, ఏదో ఒకటి, మరి అంటే
డ్యాన్స్ పాటలు.
కాకుండా కొంచెం మంచి.
Father song.
తప్పకుండా.
వెలుగు చీకటిలోన తోడై నిలిచే నాన్న, వదిలేసావా నన్నే ఎడబాటున, కసిరే వేదనలోన మసిలే ధైర్యం లేని పసివాణ్ణే నేనింకా ఎదమాటున, మదిలో ఎంతో దిగులే ఉన్నా నవ్వుతూ నన్నే పెంచావు నాన్న, కరిగే మైనం నువ్వవుతున్నా శిశిలో వెలుగై నడిపావు నాన్న.
Thank you, super,
Thank you madam.
all the best. మంచి సింగర్ అవ్వాలని కోరుకుంటున్నాను.
Thank you madam.
Vande Mataram.
Vande Mataram.
నీ పేరు?
యశస్విని మేడం.
యశస్విని. నువ్వు ఫస్ట్ ఇయరేనా?
అవును madam, O A group madam.
Oh, office assistant. ఎన్ని రోజుల నుంచి వస్తున్నావు ఇక్కడికి?
Seventeen days madam.
Okay, ఎవరు సజెస్ట్ చేశారు ఇన్స్టిట్యూట్ని?
అంటే మా లెక్చరర్స్ ఇది ఒక బెస్ట్ ఇన్స్టిట్యూట్ అని, ఇందులో ఎడ్యుకేషన్ బాగుంటుందని చెప్పారు మేడం.
మీ సీనియర్స్ ఎవరైనా ఇక్కడ ఈ ఇన్స్టిట్యూట్లో ఉన్నారా? ఎలా అంటే లెక్చరర్స్ చెప్పగానే ఓకే అనేసారా?
అంటే సీనియర్స్ ఉన్నారు మేడం, ఓఏ సెకండ్ ఇయర్ వాళ్ళు.
ఓకే
వాళ్ళ ద్వారా ఈ ఇన్స్టిట్యూట్లో ఎట్లా చెప్తారు ఏంటి అని మేము తెలుసుకొని ఈ ఇన్స్టిట్యూట్ the best ఇస్తుందని మాకు మేము ఇన్స్టిట్యూట్కి వచ్చాము మేడం.
ఓకే, ఇలాంటి ఇన్స్టిట్యూట్స్ ఖమ్మంలో చాలా ఉన్నాయి, మీకు కూడా చెప్పే ఉంటారు, అన్ని ఇన్స్టిట్యూట్ వాళ్ళు మిమ్మల్ని కన్సల్ట్ చేసి ఉంటారు. వాటి గురించి అలాగే ఈ ఇన్స్టిట్యూట్ గురించి మీకు తెలిసినప్పుడు మీకు ఏది ఏది డిఫరెన్స్ కనిపించింది?
అంటే బయట ఇన్స్టిట్యూట్స్ ఏంటంటే మనీ ఎక్కువగా తీసుకుంటున్నారు కానీ ఎక్కువ పట్టించుకోవట్లేదు. ఇక్కడ ఏంటంటే ప్లస్ మనీ లేవు, పేదవాళ్ళకు కూడా ఫ్రీగా చెప్తున్నారు. కానీ ఇక్కడ కేరింగ్ అనేది ఎక్కువ ఉంటుంది మేడం. ప్రతి ఒక్క స్టూడెంట్ మీద కూడా కేర్ తీసుకుంటారు.
ఓకే, ఇప్పటి వరకు నువ్వు ఫిఫ్టీన్ డేస్ అయిందా జాయిన్, ఏమేమి నేర్పించారు?
అంటే మెయిన్గా అయితే డిసిప్లైన్ మేడం. అయితే తర్వా తర్వాత ఏమో ఎవరితో ఎలా ఉండాలి అనే క్రమశిక్షణ అట్లా నేర్పించారు. తర్వాత ఎడ్యుకేషన్ గురించి అట్లా.
ఇప్పుడు ఎంఎస్ ఆఫీస్ నేర్చుకుంటున్నావు, ఎక్కడి వరకు నేర్పించారు?
అంటే దాని బేసిక్స్ చెప్పారు మేడం. కీబోర్డ్ గురించి, మౌస్ గురించి, పెయింట్, ఇట్లా బేసిక్స్ చెప్పారు.
ఓకే, నెక్స్ట్ ఫ్యూచర్ ప్లాన్ ఏంటి?
Lawyer madam.
Lawyer. ఎక్కడి నుంచి వస్తున్నావు?
Khammam madam.
Khammam. Okay, all the best. Vande Mataram Suhana.
Vande Mataram madam.
A year నువ్వు?
First year madam, O A group చదువుతున్నాను.
ఓఏ. ఓఏ అంటే?
Office assistantship madam.
Okay, ఏ ఊరు మీది?
Khammam madam.
ఇక్కడ లోకల్.
లోకల్.
ఓకే, అంటే మీ కాలేజ్కి వచ్చి ఇన్స్టిట్యూట్ వాళ్ళు మీకు కంప్యూటర్కి సంబంధించి కోర్స్ ఇస్తుందని చెప్పారా? మీరే వచ్చి వెతికి ఇక్కడికి వచ్చారా?
లేదు మేడం, అంటే చాలా ఇన్స్టిట్యూట్స్ ఉన్నాయి ఖమ్మంలో, కానీ మా టీచర్స్ సార్స్ ఇది ఒక best institute, Vivekananda institute best institute institute అని సెలెక్ట్ చేశారు. సో అందరం కలిసి వచ్చాం మేడం.
మరి నీకు అనిపించిందా ఇక్కడికి వచ్చాక బెస్ట్ అని? ఏమేమి నేర్చుకుంటున్నావు?
ఇక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ మేము డిసిప్లిన్ నేర్చుకున్నాము. ఎవరికి అంటే మా ఫ్రెండ్స్కి కానీ టీచర్స్కి కానీ రెస్పెక్ట్ ఎలా ఇవ్వాలి, మంచిగా ఉండాలి అందరితో అని మేము నేర్చుకున్నాం. చాలా నేర్చుకున్నాము. ఇక్కడ మాకు ఫ్రీగానే నేర్పిస్తున్నారు కంప్యూటర్ అన్నీ చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు.
ఓకే, ఆఫ్టర్ ఫ్యూచర్ ప్లాన్స్ ఏంటి?
నా future goal fashion designer madam.
Fashion designer, office assistant.
అంటే తీసుకోవాల్సి వచ్చింది O A group. So
All the best. మ్యాక్సిమంలో ఆడపిల్లల దగ్గరికి వెళ్ళినప్పుడు, ఆడపిల్లలనే కాదు పెళ్ళైన వాళ్ళు ఒక అపార్ట్మెంట్లో కూడా ఇలా మాట్లాడినప్పుడు ninety percent beauty parlour, fashion డిజైనరే చెప్తారు. ఎందుకంటే ఆడపిల్లలకి అది మనకు కామన్. అఫ్ కోర్స్ నువ్వు అనుకున్న కెరియర్లో సెట్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
thank you.
Madam first year I M madam.
ఏం చదువుతున్నావు? I'm అంటే
ఇన్సూరెన్స్ మార్కెటింగ్.
కొత్తగా ఉంది, ఎవరు చెప్పారు ఇది తీసుకోవాలి సబ్జెక్ట్ అని?
అంటే మా అక్క చెప్పింది మేడం.
ఓకే, ఇక్కడ ఈ ఇన్స్టిట్యూట్లో ఏం నేర్చుకుంటున్నావు? ఎప్పటి నుంచి వస్తున్నావు?
నేను ఒక సెవెంటీన్ డేస్ నుంచి వస్తున్నా మేడం. ఈ ఇన్స్టిట్యూట్లో కంప్యూటర్ గురించి నేర్చుకుంటున్నా.
ఎంత ఫీజు కడుతున్నావు?
Five hundred madam.
Ten thousand, five thousand అలా ఉంటాయి కదా.
ఏం కట్టట్లేదు.
ఏం లేదు. పోనీ ఇప్పుడు నువ్వు నేర్చుకుంటున్న కోర్సు నీ కెరియర్కి ఎంతవరకు ఉపయోగపడుతుంది అనుకుంటున్నావు?
నేను చేసే జాబ్ని బట్టి నాకు లైఫ్ ఉంటుందని అనుకుంటున్నాను.
ఓకే, ఇది ఈ ఇన్స్టిట్యూట్ గురించి నీకు ఎవరు చెప్పారు? ఇలా ఫైవ్ హండ్రెడ్ డిపాజిట్ తోటి కంప్యూటర్ కోర్స్ అంతా నేర్పిస్తారు అనేది నీకు ఎవరు చెప్పారు?
అంటే కాలేజ్ నుండి అందరం వచ్చాం మేడం.
ఓ, మీరంతా అంటే గవర్నమెంట్ కాలేజ్ స్టూడెంట్సేనా?
Yes madam.
మీ అందరికీ ఇక్కడ ఫ్రీగా నేర్పిస్తున్నారా?
Yes madam.
ఓ, ఫ్యూచర్లో నీ అంబిషన్?
Bank manager.
All the best. నేను R voice అని ఒక యూట్యూబ్ ఛానల్ రన్ చేస్తాను. స్టార్టింగ్ నేను ఏం యూట్యూబ్ ఛానల్ పెట్టలేదు. నేను సెవెన్ ఎయిట్ ఇయర్స్ శాటిలైట్ ఛానల్స్లో వర్క్ చేశాను జర్నలిస్ట్గా. స్ట్రింగ్ ఆపరేషన్స్ చేశాను చాలా. స్ట్రింగ్ ఆపరేషన్స్ అంటే తెలుసా? స్ట్రింగ్ ఆపరేషన్స్ అంటే ఎమ్మెల్యేలు, ఎంపీలు, మినిస్టర్స్ చేసే దొంగ దందాలని మారువేషాల్లో వెళ్ళి అక్కడ కనుక్కొని వాటిని మీడియా ముఖంగా బయటికి తీసుకురావడం. ఇలాంటివి చాలా చేశాను. అండ్ తర్వాత పేపర్లలో రాజకీయ నాయకులు చేసిన తప్పుల కంటే వాళ్ళని పొగిడి రాసే రాతలు ఎక్కువైపోయి ఉంటాయి. మెయిన్గా ఫ్రంట్ పేజ్ మొత్తం అలానే ఉంటుంది. ఎక్కడో మనకు చాలా ఇంపార్టెంట్ అయిన విషయాన్ని లాస్ట్ పేజెస్లో రాసి మనకు అవసరం లేని విషయాన్ని ఫ్రంట్ పేజెస్ తీసుకొస్తారు. కాబట్టి అలాంటి గప్పాలను బయట పెడుతూ వార్తాపత్రికకు సంబంధించి గప్పాలు గొప్పాలని ఒక ప్రోగ్రామ్ చేశాను. అండ్ రెండు తెలుగు రాష్ట్రాలు మొత్తం తిరిగి కూడా రైతుల సమస్యల మీద డాక్యుమెంటరీస్ చేశాను. గిరిజన ప్రాంతాలు, గుత్తి కొయ్యలు, ఇలాంటి కొన్ని అర్బన్ ఏరియాస్కి వెళ్ళి కూడా కొన్ని డాక్యుమెంట్స్ చేశాను. ఆ తర్వాత వన్ ఆఫ్ the situation వచ్చినప్పుడు ఒకరి పర్సనల్ లైఫ్ని మనం ఎక్స్పోజ్ చేయడం ఇంపార్టెంటా, సమాజంలో ఉన్న సమస్యని ఎక్స్పోజ్ చేయడం ఇంపార్టెంటా అన్నప్పుడు టీఆర్పీ రేటింగ్ల కోసం సెలబ్రిటీల పర్సనల్ లైఫ్ని ఎక్స్పోజ్ చేయడమే ముఖ్యమని చెప్పారు ఛానల్లో. ఆ టైంలో ఎలా నిర్ణయం తీసుకోవాలో అర్థం కాలే, రిజైన్ చేసి అయితే బయటకు వచ్చా. తర్వాత కొందరు పెద్దల సలహాలతోటి నేను మాట్లాడగలిగినప్పుడు ఒకరి దగ్గర ఎందుకు చేయాలి, కొన్ని రోజులు ఇబ్బంది పడతానేమో, తర్వాత సస్టైన్ అవుతానని లాస్ట్ అయోధ్యలో రాముల వారి విగ్రహ ప్రతిష్ఠ జరిగిన రోజు జనవరి ఐదున R voice అనే ఛానల్ని స్టార్ట్ చేశాం. రేపటి మళ్ళీ జనవరి ఐదు వస్తే రెండు సంవత్సరాలు నా ఛానల్ స్టార్ట్ చేసి, కానీ ఇప్పుడు ఆ ఛానల్ ఛానల్తో పాటు సబ్ ఛానల్ కూడా స్టార్ట్ అయింది. Three lakhs ten thousand subscribers వచ్చారు. ఇంకో ఛానల్లో లెవెన్ థౌసండ్ సబ్స్క్రైబర్స్ వచ్చారు. అండ్ ఇన్స్టాగ్రామ్లో థర్టీ సిక్స్ థౌసండ్ ఫాలోవర్స్ వచ్చారు, ఫేస్బుక్లో సిక్స్టీ థౌసండ్ ఫాలోవర్స్ వచ్చారు. ఈరోజు నేను ఒకరి దగ్గర ఉద్యోగానికి వెళ్ళి వాళ్ళ దగ్గర చేయడంలో ఇబ్బంది పడి అడ్జస్ట్ అయ్యి ఉన్నా నేను ఇప్పుడు నా దగ్గర సిక్స్ మెంబర్స్ ఎంప్లాయీస్ వర్క్ చేస్తున్నారు. వాళ్ళకు శాలరీస్ ఇస్తూ దేశం కోసం ధర్మం కోసం పనిచేయాలి అనే వాళ్ళందరికీ కూడా ఖచ్చితంగా జెండర్ తేడా లేకుండా నువ్వు నిజాయితీగా పనిచేస్తే సక్సెస్ అవుతావు అని చెప్పడంలో, చూపించడంలో ఒక ఉదాహరణగా అనుకుంటా. నేనైతే చాలా చాలా ఈ విషయంలో హ్యాపీగా ఫీల్ అవుతాను. ఇదే నా ఛానల్. సో నా దే నా ఛానల్ కాన్సెప్ట్ దేశం కోసం ధర్మం కోసం.
భారతీయుడు అని చెప్పుకోవడంలో హ్యాపీగా ఫీల్ అవ్వాలని నేను ఫీల్ అవుతాను. హిందూ అని చెప్పుకోవడంలో ఏమాత్రం భయపడొద్దు అని ఫీల్ అవుతాను. ఆడపిల్ల అంటే ఆగిపోవద్దు అని అస్సలు అనుకుంటాను. అండ్ మనల్ని చూడగానే మన కట్టు బొట్టుతోటి రెండు చేతులు జోడించి నమస్కారం పెట్టేలా ఉండాలి, చేయించి షేక్ హ్యాండ్ ఇచ్చేలా ఉండకూడదు. నేను అలా కోరుకుంటాను. ప్రతి అమ్మాయి అలానే ఉండడానికి ఏం చేయాలి అనేది చెప్తాను. మోడర్న్గా ఉండాలి. అది ఎలా అంటే మన బిహేవియర్లో కనిపించాలి తప్ప మన కట్టు బొట్టు వేషధారణ లో కాదు. అమ్మాయిని చూడగానే లక్ష్మీదేవి లాగా ఉండా ఉంది అనాలి తప్ప అమ్మాయిని చూడగానే అని ఇంకోటి మాట్లాడొద్దు. ఇది అమ్మాయిల్ని కట్టేయడం కోసం నేను చెప్పట్లేదు. భరతమాత అని ఎందుకు చెప్తామంటే ప్రపంచంలో ఎన్ని దేశాలున్నా భారతదేశం యొక్క సంస్కృతి సాంప్రదాయాల వల్లే ప్రపంచంలో ఏ దేశాన్ని అమ్మతో పోల్చకుండా ఈ దేశాన్ని పోలుస్తాం. అందుకే ఈ దేశంలో పుట్టిన ప్రతి అమ్మాయి కూడా భరతమాతతో సమానం. ఆమెకి ఇచ్చిన రెస్పెక్టే ప్రతి అమ్మాయికి ఇవ్వాలి. కాబట్టి మనం అలా ఉండాలి, అది నేను కోరుకుంటాను, అదే చెప్తూ ఉంటాను. ఫైనల్గా ఒకటైతే చెప్తా, భయపడాల్సిన అవసరం ఏమీ లేదు. మనల్ని పది మంది కొడితే మనం ఒక్కరిని కూడా కొట్టలేమా? మనల్ని పది మంది కొడితే పెద్ద సమస్య కాదు, కానీ మనం ఒక్కరిని కొట్టింది సోషల్ మీడియాలోకి వచ్చిందనుకో వాడు మళ్ళీ తిరగడుగుతారా బయట? కాబట్టి అట్లా ఒక్కరిని కొట్టి చూపిస్తే ఇంకెవడు మన దగ్గరికి రాడు. అలానే ముందుకెళ్ళాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అమ్మాయిలకు చెప్తున్నాను, ఈ వయసులో సిక్స్టీన్ సెవెంటీన్ ఇయర్స్ అమ్మాయిలకు చాలా ఇంపార్టెంట్ కాబట్టి చెప్తున్నా. ఏ స్నేహితులైనా ఏ ప్రేమ చూపించే వాళ్ళైనా తల్లిదండ్రుల కంటే ఎక్కువ కాదు. ప్రతి విషయాన్ని మనం ఎవరితో షేర్ చేసుకోవచ్చు అంటే అమ్మా నాన్నతో షేర్ చేసుకోవచ్చు. అండ్ సోషల్ మీడియాలో హద్దులు దాటిన పరిచయాలు, స్నేహాలు, నీ ప్రొఫైల్ పిక్ పెట్టగానే కింద నీ కళ్ళు బాగున్నాయి, నీ పళ్ళు బాగున్నాయంటే వాటికి లవ్ సింబల్స్ ఇవ్వడాలు లేదా thank you అని పెట్టడాలు ప్లీజ్ చేయకండి. ఎందుకంటే చాలా చూస్తున్నాం సంఘటనలు. కాబట్టి సోషల్ మీడియా వాడండి, అది మీ కెరియర్కి ఎంతవరకు ఉపయోగపడుతుందో అంతవరకే వాడండి. అంతకు మించి ప్రమాదం. ఒక రూపాయి బిళ్ళకు బొమ్మ బొరుసు ఎలా ఉంటుందో ప్రతి మనిషి జీవితంలో మంచి చెడు కూడా అలానే ఉంటుంది. మనం చూస్ చేసుకునే దాన్ని బట్టే ఉంటుంది. తల్లిదండ్రులను మించి మనల్ని ప్రేమించే వాళ్ళు ఉండరు, మన కోసం త్యాగం చేసే వాళ్ళు ఉండరు. మన కోసం అవసరమైతే ప్రాణాలు పోయినా పర్లేదు అనుకుంటారు. ఏ పండగకైనా నాకు తెలిసినంత వరకు మేమందరం ఆడపిల్లలమే. మా అమ్మ మా నాన్న బట్టలు కొనుక్కోవడం మాకు తెలియదు, కానీ ప్రతి సంవత్సరం మా పుట్టినరోజులకు ప్రతి పండక్కి మాకు బట్టలు తీసుకునే వాళ్ళు. కానీ ఈరోజు గర్వంగా చెప్తున్నా, మా అమ్మ ఎక్కడికి వెళ్ళాలనుకుంటే అక్కడికి నా డబ్బులతో నేను సొంతంగా పంపిస్తున్నా. కాకపోతే ఇప్పుడు సార్ చెప్పింది నిజం, నాకు ఇలా చెప్పే వాళ్ళు అప్పుడు లేకపోయిండే.
కాబట్టి ఇంటర్ అయిపోగానే జాబ్ చేయాలి, సంపాదించాలి, ఇంట్లో వాళ్ళని చూసుకోవాలి అనేది ఉండేది కాదు. ఇంకా ఏదో సాధించాలి సాధించాలి అని. ఇప్పుడు సాధించా కానీ నేను సాధించింది మా నాన్న చూడలేకుండానే అయిపోయింది. మా అమ్మనైతే బాగా చూసుకుంటున్నా కానీ అది ఎప్పుడు గిల్ట్ ఫీలింగ్ అయితే నాకు ఉంటుంది. ఇప్పుడు సార్ చెప్పినట్టు మా నాన్న ఎప్పుడు నా కూతురు కొనిచ్చిందని ఒక షర్ట్ వేసుకొని తిరగలే, మా నాన్న కొనిచ్చిన జ్ఞాపకాలు ఇంకా నా దగ్గర చాలా ఉన్నాయి. మీరు ఆ పొరపాటు చేయకండి. సో పేరెంట్స్కి మీరు భారం కాదు, బాధ్యత. మీ మీద వాళ్ళు చూపించేది ప్రేమే, అనుమానం కాదు. మిమ్మల్ని ఏదైనా విషయంలో ఒకటికి రెండు సార్లు అడుగుతున్నారంటే వాళ్ళ లైఫ్లో మోస్ట్ వాల్యుబుల్ మీరే. ఒక పక్కన బంగారాన్ని పెట్టి ఇంకో పక్కన మిమ్మల్ని పెడితే నా కూతురు చాలు, నాకు అవసరం లేదంటారు. Because దాని అన్నిటికంటే వాల్యుబుల్ మీరు కాబట్టి మీకు ఏమవుతుందో అనే ఆ భయంతోనే అడుగుతుంటారు తప్ప మిమ్మల్ని అనుమానించడానికో లేకపోతే మీకు రిస్ట్రిక్షన్స్ పెట్టడానికో కాదు. అది తెలుసుకోండి. కోపంలో నాకు తెలిసి ఇక్కడ ఉన్న వాళ్ళు ఎప్పుడో ఏదో ఒక సందర్భంలో అమ్మా నాన్న మీద అరిచే ఉంటారు, లేకపోతే చిరాకు పడే ఉంటారు. ఫస్ట్ వెళ్ళి ఒక్కసారి మీరు చేస్తున్న దానికి thanks అని చెప్పండి. అప్పుడు వాళ్ళ ఫేస్లో ఆనందం చూడండి, అది ఎన్ని కోట్లు ఇచ్చినా కొనలేంది. ఎందుకంటే నేను కొన్ని మిస్ అయ్యాను. నేను ఏమంటారు మీ వయసులో ఉన్నప్పుడు ఇలానే నన్ను చదివియలేవు, ఎందుకు ఇంతమంది పిల్లలు ఇట్లా చేస్తున్నావు అని చాలాసార్లు చీత తెచ్చుకున్నాను. బట్ మనం అమ్మ అయితే తెలుస్తుంది కదా. ఇప్పుడు నేను అమ్మనయ్యాక నాకు తెలిసింది ఎందుకు పిల్లల మీద పేరెంట్స్ అలా ఉంటారు అనేది. మీకు ఇలా నిజంగా చెప్తున్నాను, ఇంత బాగా చెప్పి మీ ఫ్యూచర్కి ఒక ధైర్యాన్ని ఇచ్చి ఆ ధైర్యంలో మీరు సస్టైన్ అవ్వడానికి కావాల్సిన సహాయాన్ని నిస్వార్థంగా అందించడానికి మీకు దొరికారు. కాబట్టి దీన్ని సస్టైన్ చేసుకోండి, ఖచ్చితంగా లైఫ్లో గెలవండి. మళ్ళీ మీరు నాకు ఎక్కడైనా ఒక టెన్ ఇయర్స్ తర్వాత కనిపిస్తే అక్క వాసుదేవరావు సార్ వాళ్ళ కార్యక్రమంలో మనం మాట్లాడుకున్నాం కదా, నేను ఈరోజు ఈ పొజిషన్లో ఉన్నాను, మా అమ్మ మా నాన్నని బాగా చూసుకుంటున్నానని చెప్పాలి. అదొక్కటి మీ దగ్గర నుంచి నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. Thank you sir, చాలా చాలా మంచి అవకాశం ఇచ్చారు ఇంతమందిని కలిపినందుకు. అండ్ ఇంకొకటి నేను చెప్తున్నాను, మనకు పుట్టినరోజులు ఉంటాయి కదా, అలాగే వందే మాతరం పుట్టి నూట యాభై సంవత్సరాలు, ఆ స్ఫూర్తే ఈరోజు మనం ఇంత స్వేచ్ఛగా బ్రతకడానికి కారణమవుతుంది. కాబట్టి మీరు కనబడ్డ వాళ్ళందరికీ నమస్కారాలు, గుడ్ మార్నింగ్లు, గుడ్ ఆఫ్టర్నూన్లు కాకుండా ఇక నుంచి వందే మాతరం అని చెప్పండి. ఇది నేను నా ఛానల్ నుంచి తీసుకెళ్తున్న నినాదం, అందుకే నేను మిమ్మల్ని పలకరించేటప్పుడు కూడా వందే మాతరం అనే పలకరించాం. దాని ద్వారా వందే మాతరం విలువ మన ముందు తరాలకు వెళ్తుంది. తెలుసుకోవాల్సిన పంచాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. వందే మాతరం. వందే మాతరం అండి.
వందే మాతరం మేడం.
మీ పేరు సార్?
దుర్గారాం ప్రసాద్ మేడం.
దుర్గారాం ప్రసాద్ గారు. అంటే గవర్నమెంట్ కాలేజ్ పిల్లలకి స్వచ్ఛందంగా ఎలాంటి లాభాపేక్ష లేకుండా ఇంతమంది పిల్లల్ని ఒక ఇన్స్టిట్యూట్ తయారు చేస్తుంది. అండ్ వాళ్ళందరికీ మీరు దగ్గరుండి నేర్పిస్తున్నారు. ఎలా ఉంటుంది పొద్దున్నుంచి సాయంత్రం దాకా వీళ్ళతోటి?
యాక్చువల్గా ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను వాసు సార్కి thanks చెప్పాలి మేడం. ఎందుకంటే బయట ఇన్స్టిట్యూట్, నాకు కూడా ఒక ఓన్ ఇన్స్టిట్యూట్ ఉంది. బయట ఇన్స్టిట్యూట్ స్టూడెంట్స్కి ఇక్కడ వాళ్ళకి కంపేర్ చేస్తే చాలా డిఫరెన్స్ ఉంటుంది. ఇక్కడ వీళ్ళు డిసిప్లిన్గా ఉండడం కానీ నేర్చుకోవడం కానీ బయట అంత ఇంపాక్ట్ అనేది ఉండరు మనకి. వాసు సార్ వల్ల కొంచెం వీళ్ళతో మాట్లాడి సెట్ చేసుకోవడం అంతా కూడా బాగుంది మేడం.
ఓకే, అంటే కంపల్సరీ వీళ్ళకు, ఎందుకంటే గవర్నమెంట్ కాలేజెస్లో ఎలాంటి ఫెసిలిటీస్ లేవు.
ఎస్.
ఈ త్రీ మంత్స్లోనే కోర్స్ కంప్లీట్ చేయడానికి ఎలాంటివి అన్ని జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటారు? అండ్ కోర్స్ చెప్పడం అంటే ఎక్స్ప్లెయిన్ చేయడమైనా, వీళ్ళకు కంప్యూటర్స్ ఓన్గా వీళ్ళ హ్యాండ్ ఓవర్ చేసి నేర్పిస్తూ ఉంటారా?
యాక్చువల్గా మేడం వన్ అవర్ క్లాస్ ఉంటుంది. వన్ అవర్ క్లాస్ అయిపోయాక మళ్ళీ వన్ అవర్ ప్రాక్టీస్ చేసుకుంటారు.
ల్యాబ్.
ల్యాబ్ ప్రొవైడ్ చేస్తాం మేమే, సిస్టమ్స్ కూడా మనమే ప్రొవైడ్ చేస్తాం మేడం.
ఓకే.
వాళ్ళేమీ తెచ్చుకోవాల్సిన అవసరం లేదు.
లాస్ట్ ఇయర్ ఎవరైతే సెకండ్ ఇయర్ పాస్ అవుతున్నారో ఎంత పర్సంటేజ్ పాస్ అయ్యారు ఇక్కడ నుంచి ఇన్స్టిట్యూట్లో?
Madam hundred percent percentage confirm pass అవ్వాల్సిందే అన్నారు.
ఓకే.
అందరూ ఇంట్రెస్టింగ్గా నేర్చుకుంటారు కూడా ఫస్ట్ ఆఫ్ ఆల్.
అంటే కాలేజ్ నుంచి పాస్ అవుట్ అయిన వాళ్ళు ఎలా ఉన్నారు?
కాలేజ్ వాళ్ళు కూడా మినిమం ఉంటారు మేడం, హండ్రెడ్ పర్సెంట్ ఉంటారు.
ఓకే. ఇన్స్టిట్యూట్ గురించి చెప్పాలి, ఎలాగో ఖమ్మంలో ఇలాంటి వాళ్ళు చాలా మంది ఉండుంటారు. అంటే నేర్చుకోవాలి అనిపించిన ఫైనాన్షియల్గా కానివ్వండి, లేకపోతే సపోర్ట్ లేకపోని పోవడం వల్ల కానివ్వండి, ఈ ఇన్స్టిట్యూట్ గురించి చెప్పమంటే ఏం చెప్తారు?
మేడం బయట ఇన్స్టిట్యూట్లో అంటే మొత్తం కూడా ఫైనాన్స్ పరంగా మేడం. మనీ పే చేస్తే ఏమైనా కోర్సెస్ ఉంటాయి, ఏమైనా జాబ్సెస్ ఉంటాయి. కానీ ఇక్కడ విహేలో నేర్చుకున్న వాళ్ళందరికీ కూడా నైంటీ పర్సెంట్ స్టూడెంట్స్ అందరూ కూడా నేర్చుకున్న వాళ్ళు ఎవరు ఖాళీగా లేరు. ప్రతి ఒక్క ఆఫీస్లో కానీ ప్రతి సీఏ ఆఫీస్లో షాప్స్లో కూడా జాబ్ చేసే వాళ్ళు ఉన్నారు. కానీ ఫ్రీగా అయితే ఎవరు కూడా లేరు ఖాళీగా కూర్చొని అనమాట. చాలా బెనిఫిట్స్ ఉన్నాయి ఇక్కడ ఇన్స్టిట్యూట్ నుంచి కూడా మేడం.